Welcome back to our channel. ఈరోజు రెసిపీ బోడగాకరకాయ టమాటా కర్రీ. ఈ బోడగాకరకాయలు అడవిలో దొరుకుతూ ఉంటాయి. ఇది జూలై ఆగస్టు నెలల్లోనే మనకి ఈ బోడగాకరకాయలు అనేవి దొరుకుతూ ఉంటాయి. ఈ కర్రీ ఏ విధంగా రెడీ చేసుకోవాలి, వేడి వేడి అన్నంలోకి చాలా బాగుంటుంది ఈ బోడ కాకరకాయ కర్రీ అన్నది. ఈ కాకరకాయలు ఎక్కువ రేటు కూడా ఉంటాయి. ముందుగా బోడ కాకరకాయలని శుభ్రంగా కడిగి సన్నగా కట్ చేసుకోవాలి. ఎంత సన్నగా కట్ చేసుకుంటే కర్రీ అన్నది తొందరగా ఫ్రై అయిపోతుంది. ఇందులో గింజలు ఉంటే ముదురువి అయితే గింజలు కూడా తీసేసుకోవచ్చు, లేతవి అయితే ఓకే పర్వాలేదు. కాకరకాయ ముక్కలన్నీ ఆ విధంగా మనము కట్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక 50 గ్రాముల నూనె వేసుకొని, నూనె వేడెక్కిన తర్వాత సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, అలాగే ఒక 3-4 పచ్చిమిర్చీలు కట్ చేసి వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇప్పుడు అందులో కొంచెం కరివేపాకు కూడా వేసుకోండి. కర్రీ అన్నది చాలా టేస్ట్గా ఉంటుంది కరివేపాకు వేసుకుంటే. ఇప్పుడు అందులో ఒక చెంచాడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయే వరకు దోరగా వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత ఇప్పుడు అందులో ఒక చెంచాడు పసుపు కూడా వేసుకొని, పసుపు కూడా పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత ముందుగా కట్ చేసుకున్న బోడకాకరకాయ ముక్కలు ఉన్నాయి కదా, అవి మనము ఈ తాలింపులో యాడ్ చేసుకొని కలుపుతూ ఉండాలి. ఈ కాకరకాయ అన్నది చాలా టేస్ట్గా ఉంటుంది. ఇది ఎప్పుడు పడితే అప్పుడు మనకు ఈ కాకరకాయలు దొరకవు, దొరికినప్పుడే తినండి. ఇవి చాలా ఆరోగ్యం. ఈ కాకరకాయలు అడవిలో దొరుకుతూ ఉంటాయి, చెట్లకి అల్లుకొని పొదర్లలో ఉంటాయి కాబట్టి ఇవి మనము ఎప్పుడు పడితే మనకు అప్పుడు దొరకవు. ఇవి మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, అడగంటకుండా మాడకుండా చూసుకుంటూ ఉండాలి. మూత పెట్టి ఇప్పుడు ఒక 2-3 నిమిషాల పాటు నూనెలోనే మగ్గించుకోవాలి కాకరకాయలు. కాకరకాయలు అనేవి ఆ విధంగా మగ్గిపోతాయి. మగ్గిన తర్వాత ఇప్పుడు అందులో ఒక 3 టమాటాలు చూపించాను కదా, అవి చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. టమాటాలు వేసుకున్న తర్వాత ఒక టేబుల్ స్పూన్ ఉప్పు, ఒక టేబుల్ స్పూన్ కారపొడి వేసుకోవాలి. వేసుకొని ఈ కాకరకాయ ముక్కలకి ఉప్పు, కారం, టమాటా ముక్కలు బాగా పట్టే విధంగా కలుపుకోవాలి. ఈ కర్రీ అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. వేడి వేడి అన్నంలోకైనా చపాతీలోకైనా ఈ కాకరకాయ అనేది చేదుగా ఉండదు, సూపర్గా ఉంటుంది టేస్ట్. ఈ కాకరకాయ ఆ కాకరకాయ అంటారు, బోడ కాకరకాయ అని కూడా అంటారు దీన్ని. ఇప్పుడు ఒక అర చెంచాడు ధనియాల పౌడర్ వేసుకొని అలాగే కొంచెం కొత్తిమీర ఆకు వేసుకున్నారంటే మనకు ఈ కర్రీ అన్నది రెడీ అయిపోయినట్టే. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఒక లైక్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. మీరు ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.